హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel అండి. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు తల్లికి వందనం పథకంపై మే నెలలో ప్రారంభిస్తామని అయితే ప్రకటించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా విద్యార్థుల తల్లిల బ్యాంక్ అకౌంట్లు అయితే నేరుగా పదహైదు వేల రూపాయల చొప్పున నిధులు అనేది విడుదల చేస్తామని అయితే సీఎం గారు వెల్లడించడం అయితే జరిగిందండి. ఇలా మీరు మరిన్ని విషయాలు గవర్నమెంట్ నుంచి తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఈ వీడియోలో ఉన్న పూర్తి సమాచారం మీకు తెలుస్తుంది. మీరు స్కిప్ చేసిన స్కిప్ చేస్తే మీకు ఏమాత్రం ఈ వీడియోలో ఉన్న సమాచారం తెలియదండి. ఇక వివరాలలోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్రాభివృద్ధి లక్ష్యంగా పెట్టుకొని వేగంగా ముందుకు సాగడం అయితే జరిగిందండి. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలో ఒక్కొక్కటిగా అమలు చేయడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పడం అయితే జరిగిందండి. ఈ రెండు పథకాలు ఏంటంటే అంటే ఒకటి అన్నదాత సుఖీభవ, మరొకటి తల్లికి వందనం అనే రెండు పథకాలు ప్రభుత్వం ఆజెండాలో కీలక నిర్ణయాలు అయితే ఉన్నాయండి. ఇందులో తల్లికి వందనం పథకంపై ప్రజలలో భారీగా చర్చ నడుస్తుంది. ఈ పథకం ఎప్పుడు అమల్లోకి వస్తుంది, ఎంత మొత్తం ఇవ్వబడుతుంది వంటి ప్రశ్నలు సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా సమాధానం అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో అయితే తల్లికి వందనం అమలుపై సీఎం చంద్రబాబు కీలక ప్రకటన చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రజ ప్రజలు తీపి కబురు అందిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు తల్లికి వందనం పథకంపై స్పష్టత ఇచ్చారండి. శనివారం తణుకులో గ్రామస్తులతో జరిగిన సమావేశంలో ప్రజలు తల్లికి వందనం పథకం గురించి ముఖ్యమంత్రి ప్రశ్నించారు. దీనిపై సీఎం చంద్రబాబు తల్లికి వందనం పథకం మే నెలలో ప్రారంభిస్తామని స్పష్టత ఇచ్చడం ఇవ్వడం అయితే జరిగిందండి. ప్రతి ఒక్క తల్లి కూడా దీనికి సంబంధించి మార్గదర్శకాలు కూడా ఇప్పటికే సిద్ధమయ్యాయని సమాచారం అయితే ప్రజలందరికీ కూడా వచ్చిందండి. ఈ సీఎం చేసిన ఈ ప్రకటనతో విద్యార్థి తల్లులు కుటుంబాలు ఎంతో సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం మాట ప్రకారం నిలబడుతుందనే నమ్మకంతో ఉన్నారండి ప్రతి ఒక్క తల్లి కూడా. ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకారం మే నెలలో విద్యార్థుల తల్లుల బ్యాంక్ ఖాతాలో నేరుగా నిధులు జమ చేస్తున్నారు. ఈ ప్రతి విద్యార్థి కూడా పదహైదు వేలు చొప్పున ఆర్థిక సహాయం అందిస్తున్నారండి. ఈ సహాయం ఒకటో తరగతి నుండి పన్నెండవ తరగతి వరకు చదివే విద్యార్థుల తల్లుల లభిస్తుందని, అయితే ఈ మొత్తాన్ని ఒకే విడతలో చేస్తారా లేదా రెండు విడతలుగా ఇవ్వబోతున్నారా అనే అంశాలన్నీ ఇంకా తల్లులకైతే క్లారిటీ రాలేదండి. ఈ పథకం విద్యార్థులు గమనీయమైన ఆర్థిక భరోసాని కల్పించడంతో పాటు తల్లుల స్పష్టత అందించేందుకు ఈ పథకం తల్లులకు పెద్ద ఎత్తు ఆర్థిక సాయాన్ని అంది అందిస్తుందని ప్రతి ఒక్క తల్లి కూడా అనుకోవడం అయితే జరుగుతుందండి. విద్యార్థులను ప్రోత్సహిస్తూ ప్రజలు విశ్వాసంతో ఉన్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు ఈ పథకం అసంభావంతో స్వాగతిస్తున్నారండి.
ఇప్పటికే ప్రభుత్వము తల్లులకు నేరుగా బ్యాంక్ ఖాతాలో నగదు జమ చేసే విధానాన్ని ఖరారు అయితే చేసింది. త్వరలోనే ఆర్థికంగా పథకం ప్రారంభం తేదీ ప్రకటించే అవకాశం ఉందని అయితే సీఎం గారు చెప్పడం అయితే జరిగిందండి. ఈ పథకం అమలులో అవుతుంది నమ్మకంతో విద్యార్థులు, తల్లులు, పేద కుటుంబాలు ఉత్కంఠ ఎదురు చూస్తున్నారండి. ఇటీవలే కేంద్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు పలు అంశాలపై చర్చలు అయితే జరిపాయండి. ఈ క్రమంలో తల్లికి వందనం వంటి పథకాలు కేంద్రం నుంచి కూడా మద్దతు లభించే అవకాశం ఉందనైతే సీఎం గారు చెప్పడం అయితే జరిగింది. ప్రభుత్వం విధానాన్ని విద్యను ప్రోత్సహించేలా ఉండటం వల్ల ప్రజల్లో విశ్వాసం పెరుగుతుంది. విద్యార్థులకు తల్లుల కోసం ప్రత్యేకంగా ఈ విధంపై ఆర్థిక సాయం పథకాన్ని తెచ్చినందుకు చంద్రబాబు గారైతే అసెంబ్లీలో జరిగిన సమావేశంలో అయితే ఈ పథకం రిలీజ్ చేస్తాం మే నెలలో అని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకైతే ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు అనేది విడుదల చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇలా గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ ముందుగా మీరు నా ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న లైక్ కొట్టడం మాత్రం మర్చిపో. ఇక మరిన్ని విషయాలు మనం నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లారిటీగా తెలుసుకుందాము.